ఉపాధ్యాయ దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటుంటే ఈ రోజున ఆ స్పెషల్ డేని పురస్కరించుకొని మన ముందుకి తీసుకొచ్చాము డాక్టర్ టిఎస్విఎస్ సూర్యనారాయణ మూర్తి గారు. సార్, మీ మిమ్మల్ని అవ అవధాని గారు అంటారని విన్నాను సార్. అసలు ఈ అవధాని గారని ఎందుకు అంటారు, కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా
మనకి తెలుగు సాహిత్యంలో అష్టావధానాలు, శతావధానాలు ఉన్నాయండి.
సార్?
అవధానం అనేది ఆంధ్రుల సొత్తు. ఆంధ్రులకు మాత్రమే సొంతమైన విద్య అవధానం.
ఉమ్,
దాన్ని మొట్టమొదటిసారిగా గణితంలోకి మార్చి అదే అంశాలకి సమాంతరంగా అంశాలను తయారు చేసి గణితంలో అవధానం చేసి మొదలుపెట్టామండి.
ఉమ్,
అలా చేసిన వ్యక్తుల్లో రాష్ట్రంలో రెండో వ్యక్తినండి.
ఉమ్.
ఆ తర్వాత ఈ అంశాన్ని విస్తరించి పది అంశాలతో దశావధానం చేశాను.
అబ్బా. ఆ,
పదహారు అంశాలతో షోడశావధానం చేశానండి.
ఉమ్,
దేశవ్యాప్తంగా ఈనాటికి నేను మూడు వందల యాభై అవధానాలు చేశానండి.
ఉమ్. My God, <chuckles> చాలా సంతోషం సార్ నాకు మిమ్మల్ని తీసుకురావడం శ్రీలు ప్లాట్ఫామ్ మీదకి ఈ సందర్భంగా తీసుకొచ్చి మా వ్యూవర్స్ కి ఇంట్రడ్యూస్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.